ఏమైంది? పండు తింటున్నావా? ఏం పండు? ఏం పండు తింటున్నావు?
పండు కాదు, ఆరెంజ్.
ఆరెంజా? ఇదేనా ఆరెంజ్?
ఆరెంజ్. ఒకటి ఒకటి ఒకటి.
తీస్తున్నా, ఫోటో తీస్తున్నా, పట్టుకో తిను. అమ్మ తినిపిస్తున్నా. అయ్యో తింటుండు అన్వేష్. హాయ్ చెప్పు. హాయ్.
బాయ్.
హాయ్, ఏం చేస్తారు?
బాయ్ బాయ్.
ఏబిసీలు వస్తాయి, ఏబిసీలు చెప్పు.
నోట్లో పెట్టుకొని ఎట్లా చెప్తా?
బాగుందా పండు? స్కూల్కి పోయినావా?
పైన.
ఏం చేసినావు స్కూల్లో? ఏం చేసినావు స్కూల్లో? ఏం చేసినావు అంటున్నా. ఏం చేసినావు అంటే అరే ఏం చేసినావు?
ఎట్లా ముంగటికి ఆడుతున్నాడు.
ఏం చేసినా? తిన్నావా అన్నము?
అమ్మ సరే.
తిను.
ఇగో.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
ఇగో.
సబ్స్క్రైబ్
చక్కాయ్.
చేసుకోండి.
చేసుకోండి.
Thank you for watching this video.
Thank you Bye.
అయ్యో గట్ల తింటుండా?
బాషి.
ఇంకా అన్వేష?
బాషి. బాషి.
ఓకే ఓకే, చాలు ఇక.
బాషి.
చాలు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.